దర్యాప్తు మొత్తం ఒక నిర్జీవ స్థితికి చేరుకుంది. సరిగ్గా హత్య జరిగిన రోజునుంచి ఒక వారం గడిచింది. నగర శివారులలోని మధురవాడకు కొంత దూరంలో జనసంచారం లేని ఒక సరస్సు ఒడ్డున అనుకోని సంఘటన జరిగింది. ఆ ప్రశాంతమైన జలాల్లో చేపల వేట చేస్తున్న ఒక జాలరీ లోపల ఏముందో తెలియని ఒక నల్లటి పాలిథీన్ సంచిని సరస్సు అడుగున పడి ఉండటం గమనించాడు. అనుమానంతో అతను దాన్ని బయటకు లాగగా దాని అసాధారణ బరువు మరియు వెంటనే వచ్చిన దుర్వాసన అశుభాన్ని సూచించాయి. భయం, అనుమానం కలగలిసిన ఆ జాలరీ వెంటనే పోలీసులకు సమాచారమందించాడు. ఆ సంఘటనా స్థలానికి చేరుకున్న విక్రమ్ బృందం ఆ సంచిని తెరిచిచూడగా లోపల ఉన్న వికృతమైన ఆనవాళ్లను చూసి నిర్ఘాంతపోయారు. అవి ఏదో మానవ శరీర భాగంలా కనిపించాయి. హత్యకేసులో ఏ ఒక్క ఆధారం దొరకలేదని నిరాశలో ఉన్న పోలీసులకు ఈ సరస్సు ఒక్కసారిగా తమ దర్యాప్తుకు జీవం పోసినట్లుగా అనిపించింది. సత్యం అదృశ్యం వెనుక ఉన్న చీకటి రహస్యం ఆ నీళ్లల్లో తేలుతున్నట్లుగా వారికి తోచింది. ఈ కొత్త ఆధారం కథను ఏ మలుపు తిప్పుతుందో అని విక్రమ్ గుండె వేగంగా కొట్టుకుంది. ఇంకా ఉంది. నిశీధి హంతకుడు ధారావాహిక 8వ భాగం త్వరలో.